నమస్తే, welcome to Turpu TV news. Uttarandhra నుండి ఎగిసిపడ్డ రాజకీయ కెరటం, జీవితాంతం బలహీన వర్గాల కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన పేదల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న అని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. గౌతు లచ్చన్న జయంతిని పురస్కరించుకొని నగరంలోని డే నైట్లో ఉన్న ఆయన విగ్రహానికి మంత్రి అచ్చెన్నాయుడు పూలమాల వేసి శుక్రవారం నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధుడిగా, జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా రైతు ఉద్యమాలు నడిపిన ఉద్యమకారుడిగా, రాజకీయ నాయకుడిగా గౌతు లచ్చన్న సాగించిన ప్రయాణం ఆయన్ని మహనీయుడిగా నిలబెట్టిందని చెప్పారు.
అప్పటి వరకు దీన్ని కొనసాగిస్తామని మేము ఆ రోజే మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మా ఆశయాలకు అనుగుణంగా, మా నమ్మకాలకు అనుగుణంగా ప్రజలందరూ ఆదరించి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేశారు. అలాగే మనందరి నమ్మకంగా ఆయన మానసపుత్రుడిగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ని మొదట 5 సంతకాల్లో మళ్ళీ ఎన్డీఏ కూటమి ద్వారా ఆయన సంతకం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, భువనేశ్వరి పురంధరేశ్వరి మేడం గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ సలహా ఇచ్చినటువంటి మా రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీజేపీ రాష్ట్ర నాయకులు, అలాగే జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నలుమూలల నుండి ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి సభ్యులు, అభిమానులు అందరూ కూడా, మీడియా మిత్రులకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున 2 క్యాంటీన్లు కూడా మున్సిపల్ కమిషనర్ గారు పర్సనల్ గా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మున్సిపల్ సిబ్బంది కూడా ఈ ఎంత పెద్ద కూడల్లో ఇచ్చినటువంటి కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బంది కూడా ఈ పత్రికా ముఖంగా గారు, మీడియా ముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నుండి కంటిన్యూస్ గా అన్నా క్యాంటీన్ సదుపాయం కలుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ నియోజకవర్గ ప్రజల్ని, అలాగే జిల్లా ప్రజల్ని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి, అలాగే రాష్ట్రం మొత్తం మీద 100 క్యాంటీన్లు మొదలు పెడితే మనం ఈ శ్రీకాకుళంలో 2 క్యాంటీన్లు ఇచ్చారు.